అందరికీ నమస్కారం. ఈరోజు వసంత పంచమి గురించి తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. సరస్వతీదేవి జన్మదినోత్సవాన్నే మనం వసంత పంచమిగా జరుపుకుంటాం. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి రెండవ తేదీన వసంత పంచమి మధ్యాహ్నం పన్నెండు నలభై నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి మూడవ తేదీన ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషములకు ముగుస్తుంది. మనం ఏ పండుగనైనా సూర్యోదయంతోనే జరుపుకుంటాం కాబట్టి వసంత పంచమిని ఫిబ్రవరి మూడవ తారీఖుననే మనం జరుపుకుంటాం. ఫిబ్రవరి మూడున వసంత పంచమి రోజున ఉదయాన్నే లేచి ఇంట్లో శుభ్రం చేసుకొని అలాగే వాకిట్లో కూడా శుభ్రం చేసి తలస్నానం చేసిన తర్వాత సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. ఈ వసంత పంచమి రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే మీ పిల్లలకు కూడా పూజలో కూర్చోబెట్టి పూజ చేసుకోండి. ఆ తల్లి తల్లని చూపు మన బిడ్డలపై పడితే చాలు, మన పిల్లలు విద్యాబుద్ధి, జ్ఞానం, తేజస్సు కలుగుతాయి. అలాగే వసంత పంచమి నాడు పసుపు లేదా తెలుపు రంగులో ఉండే వస్త్రాలను ధరిస్తే సరస్వతీదేవి అనుగ్రహముతో పాటు జన్మజన్మల అదృష్టం కూడా కలుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ముఖ్యంగా సరస్వతీదేవిని పూజించాలి. సరస్వతీదేవి చిత్రపటం లేనివారు లక్ష్మీదేవిని కూడా పూజించుకోవచ్చు. ఈరోజు అమ్మవారిని తెల్లని పువ్వులతో అలంకరించుకోవాలి. తెల్లని పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టం. కాబట్టి మాఘమాసంలో వచ్చే వసంత పంచమి నాడు సరస్వతీదేవి లేదా లక్ష్మీదేవి ముందు రెండు రెండు ఒత్తులు ఒక్కటిగా చేసి మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించాలి. దీనిని సరస్వతి దీపం అంటారు. ఈ దీపం మహాశక్తివంతమైనది. ఇక పూజలో ఏదైనా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఒక కొబ్బరికాయను లేదా అరటి పండ్లను, ఒక చిన్న బెల్లం ముక్కను మన వీలు కొద్దీ ఏదైనా నివేదించవచ్చు. పూజ చేసేటప్పుడు అమ్మవారి ముందు మీ పిల్లల యొక్క పుస్తకాలు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల పిల్లలు విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు. ఈ వసంత పంచమి నాడు ఎవరైనా పేద విద్యార్థులకు పుస్తకాలను కానీ లేకపోతే డబ్బు సహాయం చేస్తే ఆ పుణ్యం మన పిల్లలకు జన్మ జన్మల్లా ఉంటుంది. ఇలా దానం చేయడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అందరికీ వసంత పంచమి యొక్క శుభాకాంక్షలు. నా వీడియో మీకైతే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.